పెట్రోల్, డీజిల్ రేట్లు ఆకాశానికి అంటుకున్న నేపథ్యంలో మన దేశంలో సామాన్యులు సైతం ఎలక్ట్రికల్ బైక్ల వైపు చూస్తున్నారు. ప్రస్తుతం ఎలక్ట్రికల్ బైక్ల సేలింగ్ జోరుగా సాగుతోంది. అయితే ఎలక్ట్రికల్ బైకులు కొనుగోలు చేసే ముందు వినియోగదారులు చూసుకోవాల్సిన విషయాలు, తెలుసుకోవాల్సిన విషయాలేంటి, ఇప్పుడు చూద్దాం. బ్యాటరీ వారంటీ. ఎలక్ట్రికల్ స్కూటర్ కొనే ముందు తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం బ్యాటరీ వారంటీ గురించి. పెట్రోల్, డీజిల్ వాహనాలకు ఇంజన్ వారంటీ ఉన్నట్టుగానే ఎలక్ట్రికల్ స్కూటర్లకు బ్యాటరీ వారంటీ ఉంటుంది. బ్యాటరీ వారంటీ ఎక్కువగా ఉంటే వినియోగదారులకు ప్రయోజనంగా ఉంటుంది. దీంతో పాటు స్కూటర్ బ్యాటరీ ఎంత రేంజ్ వరకు వస్తుంది, బ్యాటరీ ఎన్ని వాట్స్ ఉంటుందో తెలుసుకోవాలి. బ్యాటరీ కెపాసిటీ బాగుంటే రేంజ్ కూడా బాగుంటుంది. ఇక తెలుసుకోవాల్సిన మరో ముఖ్య విషయం భద్రతా లక్షణాలు. ఎలక్ట్రికల్ స్కూటర్ ను కొనుగోలు చేసే ముందు ఎలక్ట్రికల్ స్కూటర్ లో ఎలాంటి సేఫ్టీ ఫీచర్లు అందిస్తున్నారో తెలుసుకోవాలి. ఎందుకంటే ఇటీవలి కాలంలో అనేక ఎలక్ట్రికల్ స్కూటర్లలో మంటలు చెలరేగిన సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. ఎలక్ట్రికల్ స్కూటర్లలో పలు రకాల బ్యాటరీలను అందిస్తుండగా కొన్ని కంపెనీలు డిస్క్ బ్రేక్, ఆటో హోల్డ్, దొంగతనాన్ని నిరోధించడానికి అలారం సిస్టమ్ వంటి ఫీచర్లను కూడా తీసుకొచ్చాయి. ఇక మరో ముఖ్య విషయం ఎలక్ట్రికల్ స్కూటర్ల శ్రేణి. స్కూటర్ బ్యాటరీ ఒకసారి ఛార్జింగ్ చేస్తే ఎన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తుందో తెలుసుకోవాలి. కంపెనీ చెప్పిన దాని ప్రకారం రేంజ్ వస్తుందో లేదో కనుక్కోవాలి. దీనిపై శ్రద్ధ చూపకపోతే తర్వాత సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ అవసరానికి అనుగుణంగా స్కూటర్ పరిధి తక్కువగా ఉంటే మీరు వేరే ఎంపికను చూడవచ్చు. ఇక మరొక విషయం వేగం సమాచారం తెలుసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎలక్ట్రికల్ స్కూటర్ కొనుగోలు చేసే ముందు ఎలక్ట్రికల్ స్కూటర్ గరిష్ట వేగం గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే ఇంధనంతో నడిచే ద్విచక్ర వాహనం కంటే ఎలక్ట్రికల్ స్కూటర్ గరిష్ట వేగం చాలా తక్కువగా ఉంటుంది. దీన్ని పరిగణలోకి తీసుకొని మీరు స్కూటర్ కొనుగోలు చేయాలా వద్దా, స్పీడ్ ఎలా ఉందో అంచనా వేసుకొని నిర్ణయం తీసుకోవాలి. ఇక మరో ముఖ్య విషయం ఏంటంటే సర్వీస్ ఉందా లేదా అనే అంశం. ఎలక్ట్రికల్ స్కూటర్ కొనుగోలు చేసే ముందు దానికి సర్వీస్ అందుబాటులో ఉందా లేదా అనే విషయం పూర్తిగా అవగాహనతోటి, స్కూటర్ పార్ట్స్ మీకు అందుబాటులో ఉంటాయా, సర్వీస్ సెంటర్, కస్టమర్ సపోర్ట్ ఉందా అనే విషయాలను కూడా ముందుగా చెక్ చేసుకోవాలి. లేదంటే స్కూటర్ తీసుకున్న తర్వాత ఏదైనా పార్ట్స్ కావాలంటే మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇది ఎలక్ట్రికల్ స్కూటర్స్ కొనే ముందు వినియోగదారులు తప్పకుండా పరిశీలించవలసిన విషయాలు. మరో ముఖ్య విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
For more updates, please do subscribe Nation Today.